సిద్దిపేట జిల్లా గజ్వెల్లోని శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో బుధవారం శివరాత్రి పండుగను పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు చేస్తున్నారు ఈ సందర్భంగా పురోహితులు మఠం నవీన్ మఠం శివకుమార్ మాట్లాడుతూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ పరమశివుడి అనుగ్రహంతో అందరూ బాగుండాలని

రావడం జరుగుతుంది ఈ యొక్క దేవాలయము పురాతనంగా ఒక ఐదు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారు తీరినారు కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరము మహాశివరాత్రి నాడు శివాలయంలో అభిషేకాలు అదేవిధంగా నవమి తర్వాత వచ్చేటటువంటి నవమి రోజున స్వామివారికి కళ్యాణము జరగడం ఇక్కడ విశేషం य नील मृत्युंजयाय सर्वेराय सदाशिवाय श्रीमनहाय न